కొడంగల్ ఎత్తిపోతల పథకం భూసేకరణ సర్వేను అడ్డుకున్న గ్రామస్తులు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కాట్రపల్లి గ్రామ శివార్లో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం భూసేకరణ సర్వే నిర్వహిస్తున్న రెవెన్యూ అధికారులను అడ్డుకున్న గ్రామస్తులు. ప్రభుత్వం నుండి ఎలాంటి ధీమా లేదని, స్పష్టమైన హామీ వచ్చే వరకు మా భూముల్లో సర్వే నిర్వహించడానికి ఒప్పుకోమని తేల్చి చెప్పిన రైతులు, గ్రామస్తులు.
ఆవేశం కాదు సార్, ఆవేశం కాదు ఇది.
మీకు పిలిచిన రైతు, కంప్లైంట్ ఇచ్చిన రైతు పేరు చెప్పండి ఇడికి. యా రైతు పిలిచిండో వాళ్ళని పిలిపియండి ఇక్కడ. యా రైతు పిలిపించిండో పిలిపియండి. మాకేమొద్దు.
సర్వే బంద్ చేయండి. ఒకరొకరు మాట్లాడండి. మేము చెయ్యాలి, చేస్తాం, లేదంటే ఇప్పుడు ఏమైందంటే, మన గ్రామ సభలు జరిగింది, మీ ఊళ్ళో జరిగిందో లేదో తెలియదు కానీ గ్రామ సభలు జరిగినప్పుడు కొందరు ఆర్డీఓ గారిని వాళ్ళని అడిగారు, సార్ మాకు కెనాల్ పోయేటప్పుడు లేదా బోర్ చేసినప్పుడు ఈ పైప్ లైన్ పోయినప్పుడు ఏమి కూడా మమ్మల్ని దగ్గర నేనంతా పోయిందో తెలియదు, మాకు ఇక్కడ మిగిలిందో తెలియదు. ఆ మిగిలిన ఫోను మిగిలిన భూమి ఉంటే మేము దున్నుకోనీకే మాకు ఎక్కడ ఉన్నదో చూపెట్టండి సార్ అంటే ప్లస్ మేము కూడా వచ్చినాము. అది ఆర్టీఓ చెప్పిండు.
ఎవరు చెప్పిండ్రు ఈ ఊళ్ళో? ఈ ఊర్లో ఎవరు చెప్పిండ్రు? వింటున్నాం కదా, ఏమింటో విని సాలైంది, విని సాలైందబ్బా.
అయ్యా
పంతం కూడా అవతల పోయి చేసుకోమను. ఈడ ఎవరు చెప్పిండ్రు మాకు భూమి మిగిలింది?
ఈడ చెప్పింది అదే చెప్తా కదా నేను.
ఎంత ఈడ ఈ ఊర్లో ఎవరు చెప్పిండ్రు మాకు ఈ భూమి?
ఆర్టీఓ చెప్పిండు అయ్యా అన్ని.
ఆర్డీఓని ఎవరు అడిగిండ్రు మా ఊరోళ్ళు?
మీ ఊరు కాదు, అన్ని ఊర్లు స్టార్టింగ్ నుంచి చూపించుకోండి రండి.
అన్ని ఊర్లు అడిగినాయి, మా ఊరు అడగలేదు కదా. నేను వింటున్నా చెప్పు, మా ఊర్లో ఎవడు మిగిలిన భూమి ఎవరిని చెప్పు.
ఇప్పుడు నేను చెయ్యొద్దు అంటే ఆపుతాం, మాకేం ఇబ్బంది లేదు. మీకు ఎవరు కూడా మీ గిరిదారు ఫోన్ చేయలేదా మీకు?
కొలవద్దండి. చేయలేదు, చేయలేదు.
ఫోన్ చేయి.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.